కొంతమంది ఆడవాళ్ళు భర్తల్ని ఎంత మాట పడితే అంత మాట అంటారండి. కొంతమంది పనికిమాలిన భర్తలు కూడా ఉంటారు. స్త్రీ యొక్క కష్టాన్ని గుర్తించినటువంటి భర్తలు ఉంటారు. పాస్టమ్ గారి బాధ ఏంటంటే ఆడవాళ్ళందరూ వచ్చి మగవాళ్ళ గురించి ఆవిడకే చెప్పుకుంటారు. ఆవిడకి చెప్పుకునేసరికి ఆవిడ నాలుగు పదునెక్కిపోయింది కత్తిపెట్టలాగా, వదిలితే తెగేసేద్దాం అన్నట్టుగా ఉన్నారు ఆవిడ. హల్లెలూయా. ఇక్కడ తెగేసుకోవడాలు దిగేసుకోవడాలు ఏమి ఉండవు, సరి చేసుకోవడాలే ఉంటాయి. భర్తలో లోపం ఉంటే భర్త సరి చేసుకోవాలి, భార్యలో లోపం ఉంటే భార్య సరి చేసుకోవాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటాను. పెళ్ళి ఐదు సంవత్సరాలు అయిందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మగవాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురు. మీ నలుగురు మీ భార్యలకి ఇష్టమైన బట్టలు ఎంతమంది కొన్నారు? ఏంటంటే మా తమ్ముడు చెయ్యి ఒక్క చెయ్యి లేచింది అంటే మిగతా వాళ్ళు ఇందులో అన్ఫిట్టేనా? అంటే నీకు బట్టలు వేసుకోవాలి, బట్టలు కొనుక్కోవాలనే స్పృహ ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఏ రోజైనా నా భార్యకి ఓ జత బట్టలు కొనుక్కుని వెళ్దాం అన్న ఆలోచన లేకపోతే నువ్వేం మొగుడివి? దరిద్రుడా. ఎవరినే? బట్టలు కొనలేనోడు ఆడు మొగుడేనా? ఆడు మొగుడేటండి. భార్యని అనమంటావా, టికేసావా, అది చేసావా, ఇది చేసావా అని డిమాండ్ చేయడానికి తప్ప, ఆమె శరీరాన్ని వాడుకోవడానికి తప్ప, ఆమె శరీరాన్ని కప్పడానికి ఒంటి నిండా బట్ట కూడా కొనిపెట్టలేని మొగుడు అసలు నువ్వు మొగుడువేనా? జాగ్రత్త. ప్రతి భర్త కూడా తన భార్య గౌరవాన్ని కాపాడగలిగినటువంటి వాడే ఉండాలి. ఏమంటే ఒంటి నిండా బట్ట మగోడే కాదు, స్త్రీ కూడా ఘనంగా కనబడాలనేటటువంటి కోరిక భర్తకు ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు మా ఆవిడ ఇంటి దగ్గర ఉంది, సెంటర్లోకి వెళ్ళి ఆ బజ్జీలు ఈ బజ్జీలు ఆ మిక్చర్లు ఈ మిక్చర్లు ఓ ఒకటి మీద ఒకటి ఒకటి మీద ఒకటి కొట్టేసి తినేసి కడుపులో వేసేసుకుని బావ్ అని తేర్పులు తేల్చుకుంటూ ఇంటికి వచ్చి, ఏమండి ఇంటికాడి భార్య కనీసం ఇంటికాడ నా కోసం నా భార్య కనిపెడుతూ ఉంటుంది, దానికి కూడా పది రూపాయలు ఇటు పొట్లం పట్టుకెళ్దామన్న ఇంగిత జ్ఞానం లేకపోతే నీకు పెళ్ళి ఎందుకు? ఎందుకు నీకు పెళ్ళి? దేనికి నీకు పెళ్ళి? ఇలాంటి వాళ్ళు పెళ్ళికి అన్ఫిట్. కాబట్టి నీ కడుపు నింపుకోవడమే కాదు, నీ భార్య కడుపు నింపటం కూడా తెలిసి ఉండాలి భర్తకి.